శ్రీలంకతో జరిగిన టీ ఇరవై సిరీస్ను భారత్ వైట్ వాష్ చేసింది. ఇప్పటికే తొలి రెండు మ్యాచుల్లో గెలిచిన భారత్ చివరిదైన మూడో మ్యాచ్లోనూ విజయం సాధించింది. స్కోర్లు సమం కావడంతో ఈ మ్యాచ్ సూపర్ ఓవర్ వరకు వెళ్ళింది. కానీ సూపర్ ఓవర్లో శ్రీలంక రెండు బై రెండు పరుగులు మాత్రమే స్కోరు చేసింది. ఈ లక్ష్యాన్ని భారత్ తొలి బంతికే చేజ్ చేసింది. దీంతో సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. శ్రీలంకతో జరిగిన నామమాత్రపు మూడో టీ ఇరవైలో భారత్ సూపర్ ఓవర్లో విజయం సాధించింది. తొలి రెండు మ్యాచుల్లో ఈజీగా గెలిచిన భారత్కు మూడో మ్యాచ్లో ఆతిథ్య జట్టు నుంచి ప్రతిఘటన ఎదురైంది. దీంతో భారత్ తొలుత బ్యాటింగ్ చేసి నూట ముప్పై ఏడు బై తొమ్మిది పరుగులకే పరిమితమైంది. ఓడిపోయిందనుకున్న దశలో బౌలింగ్కు వచ్చిన రింకు సింగ్, సూర్యకుమార్ యాదవ్లు మ్యాచ్ను సూపర్ ఓవర్ వరకు తీసుకెళ్లారు. సూపర్ ఓవర్లో తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక రెండు బై రెండు పరుగులు మాత్రమే స్కోరు చేసింది. మూడు బంతుల్లోనే రెండు వికెట్లు కోల్పోయి భారత్ ముందు మూడు పరుగుల లక్ష్యాన్ని నిలిపింది. ఈ లక్ష్యాన్ని భారత్ తొలి బంతికే చేజ్ చేసింది. సూర్యకుమార్ ఫోర్ కొట్టడంతో మ్యాచ్ ముగిసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన శ్రీలంక భారత్కు బ్యాటింగ్ అప్పగించింది. గత మ్యాచ్తో పోలిస్తే ఏకంగా నాలుగు మార్పులతో ఈ మ్యాచ్ బరిలోకి దిగింది భారత్. హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, రిషబ్ పంత్, అర్షదీప్ సింగ్లకు విశ్రాంతినిచ్చింది. వారి ప్లేసులో శుభ్మన్ గిల్, శివం దూబే, వాషింగ్టన్ సుందర్, ఖలీల్ అహ్మద్లు జట్టులోకి వచ్చారు. అయితే గత రెండు మ్యాచుల్లో మెరుగ్గా రాణించిన భారత బ్యాటర్లు ఈ మ్యాచ్లో మాత్రం తేలిపోయారు. శ్రీలంక బౌలర్ల ధాటికి పెవిలియన్కు క్యూ కట్టారు. దీంతో ముప్పై పరుగులకే భారత్ నాలుగు వికెట్లు కోల్పోయింది. యశస్వి జైస్వాల్ పది, సంజూ శాంసన్ సున్నా, రింకు సింగ్ సున్నా, suryakumar yadav ఎనిమిది విఫలమయ్యారు. అయితే కెప్టెన్ శుభ్మన్ గిల్ ముప్పై తొమ్మిది, రియాన్ పరాగ్ ఇరవై ఆరు, వాషింగ్టన్ సుందర్ ఇరవై ఐదు రన్స్ చేయడంతో భారత్ నిర్ణీత ఇరవై ఓవర్లలో నూట ముప్పై ఏడు బై తొమ్మిది పరుగులు చేసింది. స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంకకు ఓపెనర్లు శుభారంభం అందించారు. దీంతో ఓ దశలో పదిహేను పాయింట్ ఒకటి ఓవర్లలో శ్రీలంక నూట పది బై ఒకటితో నిలిచి ఈజీగా గెలిచేలా కనిపించింది. కానీ ఈ దశలో భారత బౌలర్లు గొప్పగా పుంజుకున్నారు. కుశాల్ మెండిస్ నలభై మూడు, కుశాల్ పెరీరా నలభై ఆరు లను అవుట్ చేశారు. ఆ తర్వాత కూడా వరుసగా వికెట్లు తీస్తూ ప్రత్యర్థిపై ఒత్తిడి పెంచారు. శ్రీలంక విజయానికి చివరి రెండు ఓవర్లలో తొమ్మిది పరుగులు అవసరమైన దశలో కెప్టెన్ suryakumar yadav బౌలింగ్లో ఆశ్చర్యకర నిర్ణయాలు తీసుకున్నాడు. పంతొమ్మిదో ఓవర్ను ఆశ్చర్యకరంగా రింకు సింగ్కు అప్పగించాడు. రింకు బౌలింగ్లో శ్రీలంక బ్యాటర్లు అనూహ్యంగా తడబడ్డారు. ఈ ఓవర్లో కేవలం మూడు పరుగులు మాత్రమే ఇచ్చిన రింకు రెండు వికెట్లు తీశాడు. దీంతో చివరి ఓవర్లో శ్రీలంక విజయానికి ఆరు పరుగులు అవసరం అయ్యాయి. ఈ ఓవర్ను వేసేందుకు కెప్టెన్ suryakumar yadav ముందుకొచ్చాడు.
తొలి బంతిని డాట్ చేసిన సూర్య రెండు, మూడో బంతికి వికెట్లు పడగొట్టాడు. చివరి బంతికి మూడు పరుగులు అవసరమైన దశలో రెండు పరుగులు రావడంతో మ్యాచ్ టై అయింది. దీంతో మ్యాచ్ సూపర్ ఓవర్కు దారితీసింది. ఈ మ్యాచ్ ఫలితంతో భారత్ మూడు మ్యాచ్ల టీ ఇరవై సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది.